వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. మానవాళి.
దేవుని యొక్క వాక్యము ఇది సజీవమైనది, ఇది ఎల్లప్పుడూ బ్రతికే ఉంటుంది. మనుషులు భూమి మీద దాన్ని కదిలించాలని, పాడు చెయ్యాలని, వాక్యాన్ని తీసేయాలని, వాక్యాన్ని తొక్కేయాలని, ఈ వాక్యాన్ని అణిచేయాలని ప్రపంచంలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, చదువు లేని వారు మొదలుకొని విజ్ఞానం కలిగిన వారికి, సామంతులు మొదలుకొని సామాన్యుల వరకు, రాజులు చక్రవర్తులు కూడా కొంతమంది దీన్ని అణిచివేయాలని ప్రపంచంలో ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ప్రియులారా, ఈ వాక్యాన్ని కదిలించగలిగిన వారు లేకుండా చేయాలనుకున్న వారే లేకుండా అయిపోయారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకో తెలుసా? కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం ఎనభై తొమ్మిదవ వచనం, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము, ఫరెవర్ it is there. దేవుని వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది. ఎక్కడ? దానిని దేవుడు ఆకాశములో భద్రం చేశాడు గనక దాని వేరులు, దాని మొదలు ఎక్కడుంది? మూలం ఆకాశములో ఉంది. అందుకనే భూమి క్రింద ఉన్న నరులు ఏమీ చేయలేరు. దేవుని వాక్యము ఆకాశములో దాని మూలమున్నది. అందుకే దాన్ని చెరపజాలరు, ఆపజాలరు, అడ్డుకోజాలడు మానవుడు. ఆయన వాక్యము ఏమండి ప్రబలాలి, ఆయన మాటలు స్ప్రెడ్ అవుతూ ఉండాలి, అవుతూనే ఉన్నాయి. అయితే మన వంతుగా మనం కూడా ఏమండి ప్రతి ఒక్కరము కూడా దేవుని మాటలు ఇతరులకు మనం బోధించగలగాలి.
ఇతరులకు చెప్పాలి అంటే మంచి సాక్ష్యము మనము కలిగి ఉండాలి. ప్రియులారా, ఈ రోజున మనం మరి ఫిజికల్గా మనం ఆలోచిస్తే, భౌతికంగా మనం దేవుని వాక్యాన్ని గురించి మనం పరిశీలన చేయగలిగితే ప్రియులారా, ఈ యొక్క ధర్మశాస్త్రము అని మనం Bible ని పిలుస్తున్నాం కదా, టోటల్గా Holy Bible అని ఉంటుంది. చెప్పండి, దీన్ని ఏమని పిలుస్తాం మన దగ్గర ఉన్నటువంటి దాన్ని? ఓకే, అందరి దగ్గర ఉందా Bible? అందరి దగ్గర ఉందా? దీన్ని ఏం పిలుస్తాం చెప్పండి? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మోయాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం దీన్ని మోస్తే ఒక దినాన ఇది నిత్య జీవంలోనికి నిన్ను మోసుకుంటూ తీసుకుంటూ వెళ్తుంది. హల్లెలూయా. ఈ వాక్యము సజీవమైనది. దీన్ని ధర్మశాస్త్రం అంటాం. అండ్ ఆల్సో ఇంకేమంటామండి, పరిశుద్ధ గ్రంథం అని కూడా పిలుస్తాం. అవునా? దీని మీద టైటిల్ మీరు చూస్తే, నాది పాత Bible అయిపోయిందిలేండి, నాకు కనపడుతుంది పరిశుద్ధ గ్రంథము అని టైటిల్ ఉంది. మీ Bible మీద కూడా అలాగుందిరా? అందరికి అట్లాగే ఉంటుందా? అందరికీ అలాగే ఉంటుంది. పరిశుద్ధ గ్రంథము అన్న పేరు ప్రపంచములో ఏ పుస్తకానికి, ఏ వ్యక్తులు రాసిన, ఏ గ్రంథాలు రాసినా, ఏ మతమైనా ఇంకెవ్వరు కూడా పరిశుద్ధ గ్రంథం ఇది అని టైటిల్ పెట్టలేకపోయారు. మా గ్రంథాలు గొప్పవండి, అసలు పురాతనమైన వాళ్ళ మేమేనండి, ఆది కాలం మాదండి, అన్నీ మాల నుంచి వచ్చినాయండి అని గొప్పలు చెప్పుకునేవాడు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కానీ అది ముస్లిం ఇస్లాం కావచ్చు, హిందుత్వం కావచ్చు, బుద్ధిజం కావచ్చు, ఇక నానా రకాలైన జాతులు మతాలు ప్రపంచంలో ఉన్నాయి. కానీ ఎవ్వరు కూడా పరిశుద్ధ గ్రంథము అని వారి మత గ్రంథానికి ఈ టైటిల్ పెట్టలేకపోయారు. భవిష్యత్తులో కూడా ఎవ్వరూ పెట్టలేరు. It is my challenge to all. గుర్తుంచుకోండి. ఎందుకనంటే నీతి, పరిశుద్ధత, దైవభీతి, దేవుని శక్తి Bible గ్రంథంలోనే ఉంటుంది. ఎప్పుడైనా పొరపాటున దయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి Bible తో మనం వెళితే, నువ్వు ఖచ్చితంగా జీవించే వ్యక్తి అయితే, నీ చేతిలో Bible ఉంటే, ఒకవేళ నిన్ను చూసి భయపడకపోయినా నీ చేతుల్లో ఉన్న Bible చూసి దయ్యాలు గడగడ వణుకుతాయి. ఇంకా మరి ఏ పుస్తకాన్ని తీసుకెళ్ళండి, ఏ మత గ్రంథాలు తీసుకెళ్ళండి, ఎంత పురాతనమైనవైనా మోసుకెళ్ళండి, ఎంత లావోటి పుస్తకాలైనా తీసుకెళ్ళండి, అవి వాటిని లెక్కే చెయ్యవు. ఎందుకంటే ఇది సజీవమైంది, ఇది దేవుని యొక్క శక్తి. ప్రతి సెకండ్కు మూడు Bible అమ్ముడవుతున్నాయంట. చూడండి, ఇది ఎంత అద్భుతమైనటువంటి గ్రంథమో ఇది. ప్రపంచంలో సెకండ్కు త్రీ బైబిల్స్.
చూసారా, మూడు Bible ఒక్క సెకండ్ అమ్ముడవుతుందంటే ఎంత వేగంగా దేవుని వాక్యం అంటే ప్రజలు ఆశపడుతున్నారో చూడండి నేటికి. హల్లెలూయా. ప్రియులారా, మన దేశంలోనైతే మూడు నిమిషములకు ఒక Bible అమ్ముడవుతుంది భారతదేశంలో. అంటే మన దేశంలో కూడా చాలా విరివిగా ప్రజలు దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నారు. సత్యమున్నది దేవుని వాక్యము, దేవుని మాటలు జీవము కలిగినటువంటివి, మనుషులను బ్రతికింప చేసేవి. దీనితో సాటి అయినటువంటి గ్రంథం భూమి మీద మరొకటి లేనే లేదు.
మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మందలు మెచ్చడిదేనయ వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, నేనెవరో తెలిపి నాదు జీవితమే మార్చి, స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతం కూడా ఆనందమయము. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, అన్ని వేళలందును అందించేవు జ్ఞానము. నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.